హాయ్ అండి, welcome to Cherry's food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చిమిరపకాయల రోటి పచ్చడి అండి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ gongura rotti pachadi ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. మా అమ్మమ్మ మా విలేజ్ స్టైల్లో ఎలా చేస్తుందో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నం మొత్తం కూడా ఈ గోంగూర పచ్చడితోనే తినేస్తామండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసము ముందుగా ఫ్రెష్గా ఉన్న గోంగూర తీసుకోవాలి. ఈ గోంగూర నేను చిన్న కట్టలు 3 కట్టలు తీసుకున్నానండి. ఈ గోంగూరని శుభ్రంగా కొంచెం ఎక్కువ నీళ్ళల్లో బాగా జాడిచ్చి తీసుకోవాలి. ఎందుకంటే గోంగూరలో మట్టి ఇసుక కొంచెం ఎక్కువగా ఉంటుందండి. బాగా జాడించుకొని తీసుకోవాలి నీళ్ళల్లో కడుక్కొని. ఇప్పుడు చిన్నవైతే 2, పెద్దవైతే 1 టమోటా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి, ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు మనం, ఎందుకంటే గోంగూర కడిగేటప్పుడు కొంచెం నీళ్ళు వస్తాయి కదా, ఇంకా అవి సరిపోతాయి అన్నమాట. ఒక చిన్న గ్లాస్ పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గోంగూర పెట్టుకున్న గిన్నె పెట్టుకొని పైన మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూసామంటే చూడండి, మన గోంగూర మంచిగా ఉడికిపోయి ఉంటుంది. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోయి ఉంటాయి. ఇలా నీళ్ళు కొంచెం దగ్గరగా అయిపోయినప్పుడు ఇంకా స్టవ్ ఆపేసుకొని మూత పెట్టుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. మనకి గోంగూర ఉడికిపోయినట్టే, మెత్తగా అయింది కదా. ఇప్పుడు ఒక రోలు శుభ్రంగా తుడుచుకొని అందులో ఒక చిన్నులపాయ ఉంటుంది కదండి, ఒక చిన్నులపాయ తీసుకోవాలి. ఒక 7-8 అల్లం ముక్కలు, చిన్న అల్లం ముక్కలు తీసుకోవాలి. ఈ చిన్నులపాయ రెబ్బలు, ఈ అల్లం ముక్కలు కచ్చా పచ్చాగా దంచుకోవాలి రోట్లో వేసుకొని. ఇలా దంచుకున్న ఈ అల్లం చిన్నులపాయ రెబ్బలు పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే రోట్లో నేను చిన్న కట్టలు 3 కట్టలు గోంగూర కట్టలు తీసుకున్నా కదండి, పావు కేజీ వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు మంటగా అనిపిస్తే ఇంకొంచెం తగ్గించి వేసుకోండి, మీరు తినే మంటను బట్టి కూడా. ఈ పచ్చిమిరపకాయలు కచ్చా పచ్చగా దంచుకోవాలి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే కనుక ఇప్పుడు వేసుకోండి, నేను సాల్ట్ అని తర్వాత వేస్తున్నాను. ఒక ఉల్లిగడ్డ పొట్టు ఒలుచుకొని ఇలా 3 కానీ 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి ఈ ఉల్లిగడ్డను కూడా. ఈ ఉల్లిగడ్డ కూడా దంచుకున్నాక ఇప్పుడు మనం ఉడికించుకొని పక్కన ఉంచుకున్న ఈ గోంగూర ఉంది కదా, దీన్ని తీసుకొని ఈ పచ్చిమిరపకాయల్లో వేసుకోవాలి. నీళ్ళేమి రాకుండా ఓన్లీ గోంగూర వరకు తీసుకొని వేసుకొని కొంచెం నూరుకోవాలండి. ఎక్కువ నూరకూడదు, మరీ మెత్తగా కొంచెం నూరుకొని ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా కొంచెం నూరుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర కల్లుప్పు ఉంటే ఇందాకే వేసుకోండి పచ్చిమిరపకాయలతో పాటే. ఈ సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్తో పాటే పచ్చడి ఇంకొంచెం సేపు నూరుకోవాలి. ఈ సాల్ట్ అంతా కూడా ఇందులో కలిసేలాగా కలుపుకుంటూ ఈ ఉప్పు మాత్రం చూసుకొని మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ గోంగూరని ఇలా మంచిగా రౌండ్గా నూరుకుంటే సరిపోతుందండి. ఇలా దంచినట్టుగా కాకుండా ఇలా నూరుకోవాలన్నమాట. అప్పుడు పైకి చిందకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా నూరుకోవడం వల్ల. ఇప్పుడు ఇందులో మీ దగ్గర సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. గోంగూరలో కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర కూడా ఈ గోంగూరలో అంతా కలిసేలాగా కొంచెం నూరుకొని తీసేసుకోవడమే, మరి ఎక్కువగా నూరుకోకూడదండి. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా ఇలా కొంచెం కచ్చా పచ్చాగా నూరుకొని తీసేసుకోవాలి.
ఈ గోంగూరను తీసుకొని ఒక గిన్నెలోకి పక్కనుంచుకోవాలి. మనకి ఇంకా గోంగూర పచ్చడి నూరుకోవడం అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడి పోపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. 3 కానీ 4 కానీ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఈ పోపు మంచిగా వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ ఇలా సన్నగా తరిగి ముక్కలుగా వేసుకోవాలి. మనము దంచుకొని పక్కన ఉంచుకున్నాం కదా అల్లం చిన్నులపాయలది పేస్ట్, అది కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని ఈ పోపుని మంచిగా వేగనివ్వాలి. మనము ఈ పోపులో ధనియాలు వేసుకోవడం వల్ల గోంగూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి వేసుకొని చూడండి మీరు కనుక ఇంతకు ముందు ఎప్పుడు వేయకపోయినట్లయితే. ఈ పోపు ఇలా మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనం నూరుకొని పక్కన ఉంచుకున్న గోంగూర వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరి ఎర్రగా వేగే పనేమి ఉండదండి, కొంచెం వాడినట్టుగా అయిపోతే చాలన్నమాట. మరి ఎర్రగా వేగినా కానీ అంత బాగోగా అనిపించదు. ఈ పోపు కూడా ఈ పచ్చళ్ళు అంతా కలిసేలాగా కలుపుకొని పోపులో వేసిన తర్వాత కూడా ఇలా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు అలా ఉడికించుకోవాలి. ఈ గోంగూరలో కొంచెం వాటర్ వస్తాయి కదండి, ఆ పచ్చిమిరపకాయలు కూడా పచ్చి చేసుకున్నాం కదా, అవి కూడా కొంచెం మగ్గుతాయి అన్నమాట. అప్పుడు పచ్చడి ఇంకా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుంది కదండి, అప్పటి వరకు ఉడకనివ్వాలన్నమాట. ఇలా పోపులో వేసుకున్నాక ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా ఆయిల్ పైకి వస్తూ ఉంటుంది. అప్పుడు ఆపేసుకోవాలి స్టవ్. మనకి ఇలా ఉడికించుకుంటే గోంగూర టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంక స్టవ్ ఆపేసుకొని ఈ గోంగూరను తీసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. మనకి ఇంకా వేడి వేడి gongura rotti pachadi రెడీ అయిపోయినట్టేనండి. మా అమ్మమ్మ స్టైల్లో నూరే గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ గోంగూర పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంత అన్నమైనా తింటూనే ఉంటామండి, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.